సోదరి సోదరులారా, ఈరోజు ఇసుక విధానం చాలా అధ్వానంగా ఉంది. పోయిన గవర్నమెంట్లో కొత్త పాలసీ, నూతన ఇసుక విధానం అని చెప్పి ఎంతోమంది ఇసుక దొరక్క, దొరికిన అరవై డెబ్బై వేలు పెట్టగా కరోనా టైంలో టాపీ మేస్త్రులు, ముఠా వర్కర్సు, సెంట్రింగ్ వాళ్ళు, ఇనుము కట్టేవాళ్ళు, ఇలా అన్ని వర్గాల వారు ఇబ్బందులు పడ్డారు. చాలా నష్టాన్ని చవిచూశారు. అర్ధాకలితో అలమటించే రోజులు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం మళ్ళీ మారి కొత్త ప్రభుత్వం వస్తూనే మేము ఇసుక పాలసీని మార్చేస్తాము, ఉచిత ఇసుక ఇస్తాము అని అని చెప్పి అధికారికంగా ఉచిత ఇసుక పాలసీని అయితే అమలు చేస్తామని చెప్పారు. దాన్ని అంతా అండర్ గ్రౌండ్లో మాత్రం అలా జరగటం లేదు. ఈరోజు స్లాబ్లు వేయాలంటే బిల్డింగులు కట్టుకొని స్లాబ్ లెవెల్కి తెచ్చి ఇసుక దొరక్క అల్లాడిపోతూ ఇవాళ స్లాబ్ వేసే పరిస్థితి కూడా లేదు. ఈ కొత్త పాలసీ విధానంలో ఉచిత ఇసుకలో అక్కడ ఎత్తినందుకే డబ్బులు అని చెప్పారు. అసలు ఇసుకే బ్లాక్ అయింది, ఎక్కడ బ్లాక్ అయిందో ఏమిటో తెలియదు. రోజుకు ఎత్తే కాడ మాత్రం ఆధార్ కార్డులు, పేర్లు వెళ్తానే ఉన్నాయి, ఇసుక లోడ్లు వస్తానే ఉన్నాయి. కానీ సామాన్యుడి ఇంటి వరకు మాత్రం ఇసుక రావటం లేదు. దీన్ని బడా బాబులు, ఆ పార్టీ నాయకులు ఎక్కడో డంపు చేస్తా ఉన్నారు. సామాన్యుడికి ఇసుక అందటం లేదు. దీని మీద ప్రభుత్వం దృష్టి సారించి వెంటనే ఇసుకను ఉచితంగా డెలివరీ చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు టాపీ మేస్త్రులు పనులు లేక ఇళ్లకాడనే ఉండే పరిస్థితి వచ్చింది. టన్ను ఇసుక్కి పదమూడు వందల యాభై నుంచి పదిహేడు వందల రూపాయలు ఖర్చు పెట్టినా ఇసుక వచ్చే పరిస్థితి లేదు. ఇసుక విధానం ఉచితం అన్న తర్వాత ఉచితం మాట దేవుడు ఎరుగు. పదమూడు వందల యాభై నుంచి పదిహేడు వందల రూపాయలు వెచ్చించి బ్లాక్ను కొనాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అది కూడా అందరికీ దొరకట్లేదు. ఎవరితోనో రికమెండేషన్ చేయించుకుంటేనో, ఎవరినో బతిమలాడుకుంటేనో ఇవాళ ఇల్లులు పూర్తి చేసే పరిస్థితి వచ్చింది. దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దృష్టి సారించి ప్రజలకి అందే విధంగా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఇవాళ మాచర్ల మాచర్ల సెంటర్లో జ్వరాలు, విష జ్వరాలు ప్రజ్వరిల్లినాయి, బాగా విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ప్రజల డబ్బుతో ప్రజాధనం దుర్వినియోగం చేసి ఇవాళ ప్రజల కోసమని మూడు హెల్త్ సెంటర్లు కట్టారు. ఈ మూడు హెల్త్ సెంటర్లు పోయిన ప్రభుత్వం ఇంతవరకు డాక్టర్లు నియమించలేదు. ఈ కొత్త ప్రభుత్వం అన్నా నియమిస్తారని ఎదురు చూస్తా ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ దీని మీద ఒక ప్రకటన చేసి ఉన్నాము. ఇప్పుడు కూడా మన మున్సిపాలిటీలో కదలిక వచ్చింది, కానీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు పట్టలేదు. వెంటనే ఈ మూడు హెల్త్ సెంటర్లకి డాక్టర్లు నియమించి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని మేము కోరుతా ఉన్నాము. ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే చిన్న ఏరియల్ జ్వరం వచ్చినా కానీ, సీజనల్ జ్వరాలు వచ్చినా కానీ వేలకు వేలు దండుకొని సామాన్యుల దగ్గర నుంచి జలగల వలె రక్తం పీలుస్తా ఉన్నారు. అందువల్ల గవర్నమెంట్ వారు ఈ మూడు పేజీలకి డాక్టర్లు నియమించి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.